ఎక్కువ ఆర్భాటాలకి పోకుండా సింపుల్గా చికెన్ నగెట్స్ చేద్దాం రండి. అదేంది నువ్వు చేసుకునేదానికి మమ్మల్ని రమ్మంటున్నావు అని అనుకుంటున్నా? సరే నేనే చేస్తా, మీరు చూసి కాంప్లిమెంట్ ఇవ్వండి. టూ త్రీ బ్రెడ్స్ తీసుకొని మిక్సీ చేసి పౌడర్ లాగా పక్కకి పెట్టుకోవాలి. నెక్స్ట్ పావు కిలో బోన్లెస్ చికెన్ మిక్సీ గిన్నెలో వేసుకొని దానిలో ఒక ఆనియన్, ఒక మిర్చి, ఒక ఎగ్, టూ త్రీ బ్రెడ్స్ని ఇలా ముక్కలు చేసి కారం ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కావాలనుకుంటే టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, కానీ నాకు ఎగ్ స్మెల్ పడదని అందుకే వన్ ఎగ్ మాత్రమే వేసాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్నగా ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్లో అటు ఇటు అనుకొని లో ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. అంతేనండి, చేయడం, రుద్దడం, వేయడం. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్గా వచ్చాయండి. వేడి వేడిగా కరకరలాడుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుంది అని అనుకోకండి, నిజమే అండి. మా చిన్న పాప నేను మాత్రమే తిన్నాము, మా ఆయనకి ఇస్తే వద్దన్నాడు. ఎందుకంటే రీజన్ ఇప్పుడు చెప్తా. ఫస్ట్ టైం చేశాను కదా, అందుకని అతను తినట్లేదు. యూట్యూబ్లో చూసి ప్రయోగాలు చేస్తుంది అంటుండు. అరే యూట్యూబ్ అంటేనే కాపీ కొట్టడం కదా, ఒకే ఐటెంను నలుగురు నాలుగు విధాలుగా చేస్తారు. నిజమే కదా అండి నేను చెప్పేది, కామెంట్ చేయండి. పాప అయితే చాలా నచ్చడం వల్ల డాడీ తినకుంటే ఏంది మమ్మీ నాకు ఇవ్వు నేను తింటా అని మొత్తం తినేసింది. ఇంతవరకు చూశారు కదా, కుదిరితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you.